Hi friends, ఈ వీడియోలో మనం ఈరోజు జరిగినటువంటి ఆదోని మార్కెట్ ఎండు మిరప ధరలను చూస్తున్నాం. తేదీ వచ్చేసి పదహారు మార్చ్ ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం మొదటిగా బ్యాడిగా మిరప ధర అనేది చూస్తున్నాం. కనిష్ట ధర వచ్చేసి నాలుగు వేల ఏడు వందల పంతొమ్మిది రూపాయలు అయితే ఉంది. గరిష్ట ధర పదమూడు వేల ఎనిమిది రూపాయలు అయితే వెళ్ళింది. టూ జీరో ఫోర్ త్రీ మిరప వచ్చేసి మూడు వేలు కనిష్ట ధర, గరిష్ట ధర వచ్చేసి వచ్చేసి పదకొండు వేల పదకొండు రూపాయలు అయితే ఉంది. డిలాక్స్ వచ్చేసి నాలుగు వేల మూడు వందల పదకొండు, గరిష్ట ధర పదివేల రెండు వందలు. లాలీ వెరైటీ మిరప వచ్చేసి నాలుగు వేల ఆరు వందల తొమ్మిది, గరిష్ట ధర పదివేల నూట ముప్పై రూపాయలు. తేజ మిరప వచ్చేసి ఆరు వేల నూట పదకొండు రూపాయలు, గరిష్ట ధర పదమూడు వేల మూడు వందల ఐదు. సింజెంటా మిరప వచ్చేసి ఎనిమిది వేల తొమ్మిది కనిష్ట ధర, గరిష్ట ధర పదివేలు. డబల్ డి మిరప వచ్చేసి నాలుగు వేల ఆరు వందల రూపాయలు కనిష్ట ధర, గరిష్ట ధర వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. ఇక మనం ఇక్కడ సూపర్ టెన్ మిరప చూసుకుంటే తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. గరిష్ట ధర పదివేల తొమ్మిది రూపాయలు. డబల్ ఫైవ్ త్రీ వన్ మిరప వచ్చేసి కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు, గరిష్ట ధర ఎక్కువ ధర వచ్చేసి ఏడు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మనం తాలు వెరైటీ మిరప చూసుకుంటే మూడు వేల పంతొమ్మిది రూపాయలు అయితే కనిష్ట ధర అయితే ఉంది. గరిష్ట ధర నాలుగు వేల ఏడు వందల పంతొమ్మిది రూపాయలు. ఇక్కడ మనం మొత్తానికి చూసుకుంటే గరిష్టంగా రేటు పదమూడు వేల ఎనిమిది రూపాయలు అయితే బాడిగా వెరైటీ మిరప అయితే వెళ్ళింది. అంటే మనము ఇక్కడ ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పోల్చుకుంటే రేట్ అయితే చాలా తక్కువ రేట్ అయితే వెళ్తున్నాయి. ఇక్కడ మనం మొత్తానికి టెండర్కి వచ్చిన మొత్తం బస్తాలు చూ వచ్చేసి వెయ్యి తొమ్మిది వందల మూడు రూపాయల మూడు వెయ్యి తొమ్మిది వందల మూడు బస్తాలు అయితే వచ్చినాయి. టెండర్ నందు ఉంచిన మొత్తం లాట్ వచ్చేసి ఐదు ఐదు వందల పద్నాలుగు. ఇక్కడ కనిష్ట ధర వచ్చేసి నాలుగు వేల నూట పంతొమ్మిది రూపాయలు అయితే ఉంది. గ మధ్యస్థ ధర పదివేల తొమ్మిది, గరిష్ట ధర పదమూడు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. ఇది ఆధునిక సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి పదహారు మార్చ్ ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి తాజా వ్యవసాయం కృషి మార్ మార్కెట్ సంబంధించిన ధరల కోసం మన ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.